అమ్మాయిలకి తలస్నానం చేయించాలంటే మాత్రం చాలా చాలా కష్టం కదండి. ఈ విషయము అమ్మాయిలు ఉన్న తల్లిదండ్రులకు మాత్రమే తెలుసు, తల్లికి మాత్రమే ఆ కష్టం ఏంటో తెలుసు అన్నమాట. నేనైతే కొంచెం జుట్టు తక్కువ ఉన్నప్పుడు వీళ్ళకి అప్పుడప్పుడు స్నానం చేయించాను, కానీ ఇలా జుట్టు కొంచెం పెరిగిన తర్వాత తలస్నానం అయితే చేయించలేదు. ఇప్పుడైతే చిన్న పాపకి తలస్నానం చేయించాను. వామ్మో అనిపించింది. అబ్బాయిలకి ఏముందండి, ఇది ఈజీగా అలా స్నానం చేయించేయచ్చు. అమ్మాయిలకి మాత్రం స్నానం చేయించి ఆ జుట్టు ఆరబెట్టి చిక్కు తీసి చేయాలంటే చాలా పని ఉంటుంది కదా. ఇద్దరు అమ్మాయిలు ఉంటే ఇంకా ఆ అమ్మ పరిస్థితి ఎలా ఉంటుందో చూసుకోండి. అది ఇద్దరు అమ్మాయిలు ఉన్న వాళ్ళకి చెప్పనవసరం లేదు కదా. స్నానం చేయించి ఇలా అయితే జుట్టు అయితే ఆరబెట్టాను అనమాట. ఇది చూస్తున్నారా, బీట్రూట్ అండి. బీట్రూట్ తోటి చక్కగా పాప అయితే వాళ్ళ అమ్మ అయితే చక్కగా రాస్తుంది, నాకైతే అంత రాలేదు. కానీ బీట్రూట్ తోటి లిప్స్కి అయితే అలా రుద్దుకుంటే కన్నా చిన్న పీస్ తీసుకొని కలర్ లాగా కనపడుతుంది, పిల్లలు ఇష్టపడతారు, చక్కగా బాగుంటుంది కదా అని చెప్పేసి. ఈ పిల్లలు చాలామంది ఇప్పుడైతే పిల్లలు స్నానం చేసి రెడీ అవ్వగానే ఇంట్లో ఉన్నా కానీ లిప్స్టిక్లు అయితే రాసుకుంటున్నారు కదా. లిప్స్టిక్ రాసుకోకుండా ఈ విధంగా బీట్రూట్ తోటి ట్రై చేయండి, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే ఈ లిప్స్టిక్ రాసుకుంటే కన్నా ఫుడ్ కూడా తినచ్చండి. లిప్స్టిక్ రాసుకొని ఫుడ్ తినాలంటే ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. ఆ తినే తిండి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా లిప్స్టిక్ రాసుకున్న వాళ్ళైతే. నాకు తెలిసింది మాత్రమే చెప్తున్నాను, అందులో ఏది అపార్థం చేసుకోకండి. పిల్లలకైతే ఈ విధంగా బీట్రూట్ తోటి లిప్స్టిక్ మాదిరి చక్కగా కలర్ రాస్తే పెదాలు బాగుంటాయి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, ఆరోగ్యం కూడా కదా. ఇంకా స్నానం అయిపోగానే మా ఇంట్లో అయితే ఈరోజు చక్కగా బ్రేక్ఫాస్ట్ అనేది ఏం చేయలేదు. జస్ట్ ఏంటో చూడండి, స్వీట్ కార్న్ అనమాట. స్వీట్ కార్న్ అయితే ఉడికించి ఇచ్చేసాను, చక్కగా అదైతే తినేసారు, ఇష్టంగా తిన్నారు. అప్పుడప్పుడు ఇలా కూడా పెడుతూ ఉండాలి కదా. అలాగే ఇంకొచ్చేసి మస్క్ మిలన్ కూడా కట్ చేసి పెట్టాను. ఇది తిన్న తర్వాత మస్క్ మిలన్ కూడా తిన్నారండి. ఎంతమంది ఇలా తింటూ ఉంటారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అప్పుడప్పుడు? ఎంతమంది ఇలా తింటూ ఉంటారో కామెంట్ చేయండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో. అలాగే ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. మార్నింగ్ మా అబ్బాయి బయటికి వెళ్తున్నాడు, ఏం తీసుకొస్తాను అని చెప్పాడు. ఇంటికి ఏం తీసుకొచ్చాడో చూడండి ఒకసారి, వినండి మా అబ్బాయి మాటల్లో.
ఫైవ్ హండ్రెడ్ డబ్బులు ఇచ్చా. ఏం తెస్తావు చెప్పు నాకు.
మటన్
మటను చికెన్ రా, ఫైవ్ హండ్రెడ్ మటన్ రాదు. మటన్ ఎంత? Thousand KG.
అవునా? సరే
నా దగ్గర థౌజండ్. పావు K G chicken, half K G keema.
మొత్తం
ఇంకేంటి? సరే, హాఫ్ కేజీ చికెన్ కీమా తీసురా, half K G chicken keema.
Half K G K G chicken sir.
ఏం చేసుకుంటావు చెయ్యి కేజీ చికెన్ కీమా?
సాయంత్రం బర్గరు బండ్లు పెట్టి
కేజీ కావాలంట అన్నకు చికెన్. నీకు తింటావా కీమా? తింటావా? సరే తీసుకొని రాపోండి, డబ్బులు మిగులుతాయి కదా. ఫైవ్ హండ్రెడ్ ఇచ్చా లెక్క నీట్గా తీసుకొని, వీలైతే కొత్తిమీర పుదీనా తీసుకొని రా, చేంజ్ ఇచ్చా ఆంటీకి, ఓకేనా? జాగ్రత్త కౌంట్ చేసుకో డబ్బులు. జా
అలానే ఒక
ice cream book చేస్తా, ice cream బుక్ చేస్తా.
ice cream కాదు,
అది ఇంటికి నాకు చికెన్ ఇచ్చేసినాక తెచ్చుకుందాం.
ఏం కాదు.
వద్దు, మన అటు ఇటు అంటే కష్టం.
అటు ఇటు
ఏ ఇటు ఇటు మన ఇంటికి వచ్చాక తెచ్చుకుందాం, ఇంటికి వచ్చాక తెచ్చుకుందాం.
మళ్ళీ
ఏం కాదు, చికెన్ తీసుకో, అక్కడంతా పోవద్దు చెప్తున్నా, అర్థమైందా?
విన్నారు కదా, మా అబ్బాయి చికెన్ కీమా ఒక కేజీ తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళాడు. కవర్ తీసుకొచ్చి ఇచ్చాడు. నేనైతే వీడియో తీయలేదు. కడుగుదామని చెప్పి ఒక గిన్నెలో వాటర్ వేసి అందులో వేస్తే చూస్తే అందులో చికెన్ ఉందండి, చికెన్ కీమా లేదు. షాప్లో చెప్పడం మర్చిపోయాడో మరి ఏంటో తెలియదు, నేను చెప్పానమ్మా అంటాడు. కానీ కేజీ చికెన్ అయితే మాత్రం తీసుకొచ్చాడండి. ఇది సంగతి. కీమా తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళిన మా అబ్బాయి చికెన్ తీసుకొచ్చాడు అనమాట. మీ పిల్లలు కూడా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటారా? ఇక చేసేది ఏమీ లేక చికెన్తోనే చికెన్ కర్రీ అయితే చేశాను అనమాట. అది కూడా కుండలో అయితే చేశాను. పిల్లలతోటి అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేస్తుంటే మంచిదే కదండి. కానీ ఇందులో నేను చెప్పిన దాంట్లో కొన్ని ఆకుకూరలు తెమ్మన్నాను, కొత్తిమీర పుదీనా తీసుకురమ్మన్నాను. అది తీసుకురాకుండా వచ్చాడనమాట. మళ్ళీ పంపించాను, మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చాడు. ఇక నేను ఇక్కడ చికెన్ అయితే కుండలోనే డైరెక్ట్ కుండ కడిగేసి అందులో చికెన్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కొత్తిమీర, పుదీనా, కారం, ధనియాల పొడి, అలాగే మీకు ఇష్టమైతే గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ కలిపేసి కొద్దిగా ఆయిల్ వేసేసి చక్కగా కలిపేసి ఫ్రెష్ కరివేపాకు చూసారా కొమ్మలు, మా ఇంట్లో బాల్కనీలో కరివేపాకు చెట్టు ఉందన్నమాట. ఆ కొమ్మలు తీసుకొచ్చి చిన్న కొమ్మలు తీసుకొచ్చి వేసాను. స్మెల్ చాలా బాగా వస్తుంది లేత కరివేపాకు వేస్తే కనుక. అవన్నీ వేసి కలిపేసి మీకు టైం ఉంటే కన్నా వన్ అవర్ అలాగే పెట్టేసి తర్వాత చేసుకుంటే కనుక చికెన్ అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అందులో కుండలో చేసిన చికెన్ అయితే ఇంకా బాగుంటుంది కదా. అవన్నీ వేసి కలిపేసిన తర్వాత అందులో ఒక టమోటా కానీ రెండు కానీ మీ టేస్ట్ తగ్గట్టు టమోటాలు, ఆనియన్ వేసి అదేమన్నమాట టమోటా ఆనియన్ ఇంకేం వేయట్లేదు. అవి వేసి గ్రైండ్ చేసిన పేస్ట్ వేస్తే కనుక మీకు చక్కగా గ్రేవీ అనేది బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్, సింపుల్గా అయిపోతుంది అనమాట. దీన్ని బ్యాచిలర్స్ చికెన్ కర్రీ అని అనుకోవచ్చు. అది కూడా వేసేసి కలిపి అయితే నేను పెట్టేశాను. అది కలిపి పెట్టేసిన తర్వాత పిల్లలకైతే మళ్ళీ డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇచ్చాను. డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసి ఇస్తే అంతవరకు ఆడుకొని వచ్చారు. నేను పని చేసుకునేలోగా డ్రాగన్ ఫ్రూట్ ఇచ్చాక తింటూ టీవీ చూసుకున్నారు కాసేపు. తర్వాత నేనైతే చికెన్ కర్రీ చేశాను అనమాట. డ్రాగన్ ఫ్రూట్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. సండే రోజంతా మా పిల్లలకైతే మాత్రం ఇలా అనమాట. Sweet corn, musk melon, dragon fruit ఇవన్నీ తిన్న తర్వాతే నేను తర్వాత చికెన్ అయితే కర్రీ చేసి రైస్లో పెట్టాను అనమాట. ఈ విధంగా అప్పుడప్పుడు పిల్లలకి పెడుతూ ఉంటే ఇలా నాన్ వెజ్ తినే రోజులలో అప్పుడప్పుడు మార్నింగ్ కానీ ఒక పూట ఇలా ఫ్రూట్స్ తింటే కనుక హెల్త్ వైజ్ కూడా మంచిదే కదా. అలాగే అదే రోజు నేను బిగ్ బాస్కెట్లో మ్యాంగోస్ బుక్ చేశానండి. చూడండి నేను బాక్సులు బుక్ చేశాను. రెండు కేజీలేమో బంగినపల్లి, ఒక కేజీ ఏమో కేసర్ మ్యాంగోస్ బుక్ చేశాను. బంగినపల్లి వచ్చేసి నైంటీ నైన్ పడ్డాయి అనమాట కేజీ. స్వీట్ అయితే ఆ రోజు అయితే బాగున్నాయి, అంతకుముందు రోజు చేసినప్పుడు అంత లేవు, కానీ ఇవైతే స్వీట్ ఓకే బాగానే ఉన్నాయి. ఇంకా అలాగే కేసర్ మ్యాంగో అవి కూడా బాగున్నాయి అన్నమాట టేస్ట్.
ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఒక్కోసారి లక్ అనమాట. అంతకుముందు చేస్తే ఒకసారి ఫస్ట్ చేసినప్పుడు అసలు టేస్ట్ బాగలేవు, రెండోసారి చేసినప్పుడు బాగున్నాయి, మూడోసారి చేసినప్పుడు ఇంకా మళ్ళీ కొంచెం పుల్లగా ఉన్నాయన్నమాట. మళ్ళీ ఇప్పుడు బుక్ చేస్తే చాలా బాగున్నాయి. కలర్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి, స్వీట్ కూడా బాగున్నాయి అన్నమాట. ఇంకా అవన్నీ చూసి తీసి కడిగేసి సాల్ట్ నీళ్ళలో వేసి, మ్యాంగోస్ అయితే సాల్ట్ నీళ్ళలో వేసి కడిగేసి మళ్ళీ నార్మల్ వాటర్లో వేసి కడిగేసి చక్కగా నలుపుకొని తింటే చాలా బాగుంటాయి కదా. ఈ కేసరి మ్యాంగో అయితే మాత్రం నలుపుకొని తింటే చాలా చాలా బాగున్నాయండి, సూపర్ ఉన్నాయి. మామిడి పండ్లు నలుపుకొని తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మేమైతే చక్కగా నలుపుకొని తింటాము, అంత ఇష్టం అనమాట. నేను ఇవన్నీ చూసుకుంటుంటే పక్కన చూడండి మా రోబో ఎలా వెళ్ళిపోతుందో. ఇల్లంతా క్లీన్ చేసి చక్కగా దాని ప్లేస్కి వెళ్ళి కూర్చోనికి వెళ్ళిపోతుంది, దాని ప్లేస్కి వెళ్ళిపోతుంది. ఇది వెళ్తుంటే మాత్రం చాలా నవ్వు వచ్చేస్తుంది. పిల్లలు ఎవరు చెప్పిన మాట వినరు, కానీ ఇది మాత్రం చక్కగా దానిపైన చేసుకొని దాని ప్లేస్కి వెళ్ళి అది కూర్చుండేస్తుంది. చాలా నవ్వు వచ్చేస్తుంది. కాకపోతే రోబో ఆన్ చేసినప్పుడు చూడండి సామాన్లన్నీ పైన పెట్టేసుకోవాలి, కింద అడ్డు ఏమీ లేకుండా.
Starting charging.
దాని ప్లేస్లోకి అది వెళ్ళిపోయి చక్కగా ఛార్జింగ్ అయితే మళ్ళీ ఎక్కించేసుకుంటుంది. చాలా నవ్వు వచ్చేస్తుంది. అసలు మనుషులు కూడా మాటినారు కానీ రోబోలు మాత్రం చక్కగా మాటింటాయి కదా. చూసారా, చికెన్ కూడా మాకు రెడీ అయిపోతుంది. ఇంకా పిల్లలకి అన్నం అయితే పెట్టాలి. రోబో అనేది ఇండ్లు క్లీనింగ్ చేసుకోవడానికి చాలామందికి ఉండొచ్చు, కొంతమంది తీసుకోవాలా వద్దా అనుకోవచ్చు. క్లీనింగ్ అయితే డస్ట్ మాత్రం చాలా చాలా నీట్గా డస్ట్ని అయితే క్లీన్ చేస్తుంది. కానీ మాపు ఎప్పుడైనా మరకలు పడితే మాత్రం మనమే క్లీన్ చేసుకోవాలి, మనమే మాపు పెట్టుకోవాలి. కానీ చాలా బాగా యూజ్ అయితే అవుతుంది. ఎప్పుడైనా ఫెస్టివల్స్ గెస్ట్లు వచ్చిన వంట చేసుకున్నప్పుడు మనం పెద్ద పెద్ద సామాన్లు చైర్లు కింద ఏం అడ్డు లేకపోతే రోబో అయితే చక్కగా దానిపైన చేసుకొని వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ చూసారా, ఒకే అన్నంలో ఇంత కర్రీ ఇంత రైస్ పెట్టుకున్నాను కదా. ఎందుకంటే రైస్ పెట్టేసుకుని చక్కగా కర్రీ కలిపేసి అందులో చిన్న చిన్న ముక్కలుగా చికెన్ ముక్కలు కట్ చేసి వేసి చక్కగా పిల్లలకి సిరో కప్ అయితే ఇచ్చేయచ్చు కదా అని చెప్పి నేనే మొత్తం అంతా కలిపేసి చక్కగా చూసారా చికెన్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెడితే పిల్లలు ఇష్టంగా ఈజీగా తినగలుగుతారు. అన్నం అయితే కలిపేసి ఎవరికి కావాల్సినంత అంత కప్పులో పెట్టేసి ఈ చికెన్ ముక్కలు వేసేసి, చికెన్ ముక్కలు బోన్స్ రాకుండా మనం ఈ విధంగా పిల్లలకి తీసి చిన్న చిన్న ముక్కలుగా మెత్తనివి తీసి పెట్టేసి కప్పులో పెట్టేస్తే చక్కగా వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. బోన్స్ అనేటివి వాళ్ళు గుచ్చుకుంటాయి, బోన్స్ ఏమవుతాయి అనేది మనకు టెన్షన్ అక్కర్లేదు. ఈ విధంగా పెట్టేస్తే తినేస్తారనమాట. దానిలోకి తగ్గట్టుగా కీరా, ఆనియన్, లెమన్ పెట్టాను. మా అబ్బాయి అయితే కీరా, ఆనియన్, లెమన్ మూడు తింటాడు. పాప అయితే మాత్రం ఓన్లీ కీరా తినింది. అది తిన్న తర్వాత వాళ్ళు తినేలోగా నేనైతే మామిడి పండ్లు కట్ చేసి పెట్టాను. కాసేపు గ్యాప్ ఇచ్చి ఈ మామిడి పండ్లు అయితే పెట్టాను, తిన్నారు. ఇంకా ఆ రోజు అయితే స్విమ్మింగ్కి వెళ్తున్నాము. స్విమ్మింగ్కి వెళ్ళడానికి చూడండి చక్కగా బ్యాగ్ అంతా సర్దేసుకున్న. స్విమ్మింగ్కి వెళ్ళాలన్నా చాలా చాలా పెద్ద పనే ఉంటుంది. అందులో అమ్మాయిలు ఉన్న వాళ్ళకి ఇంకా కష్టంగానే ఉంటుంది.
అబ్బాయిలకి ఏముంది, ఇంటి దగ్గర స్విమ్మింగ్ డ్రెస్ వేసుకుంటారు, చక్కగా అక్కడ వెళ్ళి ఈజీగా క్యాప్ పెట్టేసుకొని స్విమ్మింగ్ చేస్తారు. కానీ అమ్మాయిలకు మాత్రం జుట్టు నీట్గా కట్టాలి, తడిసిపోకుండా జుట్టు క్లిబ్బులు తీసుకెళ్ళాలి, హెయిర్ బ్యాండ్స్ తీసుకెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయండి అమ్మాయిలకైతే మాత్రం. ఇంకా వెళ్ళిపోయాం స్విమ్మింగ్ దగ్గరికి. అక్కడ చూడండి ఫోర్కే మేము వెళ్తే కనుక అక్కడ ఎవరు స్టార్టింగ్ టైంలో ఎవరు ఉండరు, తక్కువగా ఉంటారనమాట. పాపకి ఇంకా స్విమ్మింగ్ రాలేదు, ఓన్లీ బాల్ వేస్తూ ఆడుకుంటుంది. ట్యూబ్ ఇస్తే స్విమ్మింగ్ చేసుకుంటూ వెళ్తుంది, ట్యూబ్ లేకపోతే మాత్రం ఇలా జస్ట్ త్రీ ఫీట్లోనే అలా ఆడుకుంటూ ఉంటుంది అనమాట. వాళ్ళ అన్నయ్య అయితే చక్కగా సిక్స్ ఫీట్ మొత్తం తిరుగుతూ ఉంటాడు. చూడండి మా అబ్బాయి ఎక్కడ ఉన్నాడో. ఇద్దరు అయితే సిరొక బాల్ తెచ్చుకున్నారు, ఒక రెడ్ ఒకరు పింక్. మా అమ్మాయికి అయితే ఒక ట్యూబ్ ఉండింది కానీ స్విమ్మింగ్ పూల్ దగ్గర మర్చిపోయాము. నెక్స్ట్ డే వరకు అది ఉండిందంట, కానీ లాస్ట్లో ఎవరో తీసుకెళ్ళిపోయారు. అందుకని చెప్పి స్విమ్మింగ్కి ట్యూబ్ లేదు కాబట్టి అక్కడే ఆడుకుంటుంది త్రీ ఫీట్లో. పోయిందా? కాసేపు అయితే వాళ్ళ అన్నయ్య చేతులు పట్టుకొని ఆడించాడనమాట. కానీ అలా చేయాలన్నా కానీ రావట్లేదని చెప్పేసి పక్కనే వేరే వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి ట్యూబ్ అడిగి ఇప్పించుకున్నాము. ట్యూబ్ అడిగి వేసుకున్న తర్వాత చూడండి సిక్స్ ఫీట్ కైనా వెళ్ళిపోతుంది, చక్కగా చేస్తుంది అనమాట. చూడండి ఎలా వెళ్ళిపోతుందో. ట్యూబ్ వేసుకుంటే మాత్రం హ్యాపీగా వెళ్తుంది. సమ్మర్లో పిల్లలకి స్విమ్మింగ్ నేర్పించిన వచ్చిన వాళ్ళు మళ్ళీ వన్ మంత్ టూ మంత్స్ వెళ్ళినా మంచిదే కదండి స్విమ్మింగ్. చూసారు కదా క్లైమేట్ పైన ఎంత చల్లగా ఉందో, కింద పిల్లలు అంతా బాగా ఎంజాయ్ చేశారనమాట. స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత వచ్చి స్విమ్మింగ్ అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు అమ్మ చెల్లెలకి ఇంతవరకు ఇంకా ice cream ఏది తీయించలేదు కదా, ice cream కావాలి అంటే ice cream తీసుకున్నాం అనమాట. చూడండి వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటున్నారు ఐస్ క్రీము. ఈ ice cream తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. వాళ్ళ చెల్లెలు వచ్చిన తర్వాత ఇది సెకండ్ వీడియో అనమాట. ఇంకొక వీడియో కూడా ఉందండి, అది మెక్డొనాల్డ్స్కి వెళ్ళాము వాళ్ళ చెల్లెలు తీసుకొని.
వెళ్దామమ్మా అన్నాడు, అందుకని వెళ్ళామన్నమాట. ఆ వీడియో నెక్స్ట్ పెడతాను. అంతలాగా మీరు ఈ వీడియో ఒకసారి క్లియర్గా చూసి మీకు నచ్చితే కనుక, అలాగే మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటారా అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all. V H R at the rate of Telugu vlogs.